భూమి శరత్చంద్రతో వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే, ఎలా వెళ్తావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఆటోలో వెళ్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, మన కారులో వెళ్ళు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే, సరే అని చెప్పి భూమి వెళ్తూ ఉంటే నక్షత్ర భూమికి అడ్డుగా వచ్చి, నీది కారులో వెళ్ళే రేంజ్ కాదు, నాకు పనుంది, నువ్వు ఆటోలో వెళ్ళు అని చెప్పి భూమి చేతిలో డబ్బులు పెట్టి నక్షత్ర కారులో వెళ్తూ ఉంటుంది. అపూర్వకి ఆ విషయం తెలియక రౌడీలకు ఫోన్ చేసి ఇప్పుడే ఆ భూమి కారులో బయలుదేరింది అని చెప్తూ ఉంటే, మేము కారుతో రెడీగా ఉన్నాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. దాని చావు వార్త నేను వినాలి అని చెప్పి అపూర్వ చెప్తుంది.
ఇక అపూర్వ చెప్పిన విధంగానే రౌడీలు కారులో ఉన్న నక్షత్రను కిడ్నాప్ చేసి మూతికి ప్లాస్టర్ వేసేస్తారు. దొరికిందా అది అని చెప్పి అపూర్వ మళ్ళీ ఫోన్ చేయగానే దొరికింది మేడం అని చెప్పి
రౌడీలు చెప్తూ ఉంటారు. మళ్ళీ మనిషిగా పుట్టాలంటే భయపడాలి అని చెప్పి అపూర్వ చెప్తుంది. దీన్ని చంపి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాం మేడం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఇక నక్షత్రం మాత్రం రౌడీల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరుతూ ఉంటే భూమి వెళ్ళి అపూర్వ పక్కన కూర్చుంటుంది. నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, మీ అమ్మాయి ఆ కారులో వెళ్ళింది అని చెప్పి భూమి చెప్తుంది. ఇక ఆ మాట విని అపూర్వ టెన్షన్తో ఫోన్ తీసుకొని రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. రౌడీలు అప్పటికే నక్షత్రను చంపాలని ఒక ప్లేస్కి తీసుకెళ్తారు. ఒరే మేడం ఫోన్ చేస్తుందిరా, తొందరగా ఈ అమ్మాయిని ఫినిష్ చేసి మేడంకి ఫోన్ చేద్దాం అని చెప్పి రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయరు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో రౌడీలు నక్షత్రను చంపేస్తారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.